ఆ రోజులు మళ్ళీ రా.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు.
మా సంగ సాప అన్నది పెట్టుకో. లే.
డే గడికి పెట్టుకుందిరాలే మాట లేదు నువ్వు
గీడ పెట్టుకుంటే కూడా సరే కింద.
ఇక్కడ గడ్డి పైన ఇక్కడ పెడతారా నీట్గా లేదా?
వద్దులే, ఆడ బండ మీద నీట్గా
వద్దు, నిలబడవులే బాబాయ్, ఆడ. ఇక్కడ పెట్టు. పెట్లే నువ్వేమేమి ఎత్తుకొని పోతావు, పోయి నడుము మీద వేసుకొని పోతావా?
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది.
లే బాబాయ్, లేపురా నీ బాబు. మళ్ళీ తెంపుతాడా బాబాయ్, లేపురా.
పైన జనంగా ఆడిచి.
దుబ్బ దుబ్బ ఉండాయడా.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టర్.
అదే
ఇక్కడ చూడుగా, ఇడగా మూడు పండ్లు.
లే ఫుల్లే.
ఏయ్,
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎంత భయపడుతుంది.
వీడు కూడా భయపడలేదు జరదు కాడు. అలా ఫుల్ అంటే ఉరకం భయమన్నా.
ఇది కాదు మరి ఏడు అది మడ్డ ఏడపోతనం మేము మూలకుంటది ఎత్తుకొని పోతుంది.
మరి వచ్చారు తప్ప ఇట్లా తనకు వచ్చారు.
ఇది రెండు తింటలేదే రెండు.
ఆడ బాబా గైడ్ మధ్యన చూడు బాబా,
పట్లేదు
వెంకటేష్ బాబా గైడ్గా మధ్యన చూడ.
కాదు,
నిజమంటే అది అది మధ్యింది అది.
ఇంకా క్యాచ్ పట్టుకోండి.
చిన్న చిన్నవి దుబ్బా తెంపు బాబాయ్ రా, ఆడ దుబ్బ ఉండొచ్చు ఆడ.
నువ్వు క్యాచ్ పట్టుకుని నేను చెప్తా.
ఒక్కటే.
కొంచెం ఆగుతారా?
ఆ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు పండ్లకు వచ్చినాం అడవిలో. వర్షం పడింది, మంచి మంచి పళ్ళు దొరుకుతున్నాయి మాకు అడవిలో.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం
అదే అబ్బా అబ్బా.
మా మామ అయితే కెమెరామెన్ ఈ పండు చూసిండంట, ఇప్పుడు వచ్చింది, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. ఒకసారి ఆయన చూడండి.
పదిగా
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
ఇంకోటిగా గీడ కూడా
అబ్బాయి కాడ ఒకటి ఉంది చూడు,
కాదు, గివి కూడా ఉండే కదా.
బాగుంటాయి అది.
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రే.
అబ్బాయి బాబాయ్, మనం బాత్రూమ్ కానీ వచ్చి ఇన్ని పండ్లు కోసుకుంటాం కదా, ఎన్ని పండ్లు ఉన్నాయి చూడు. హాయ్ ఫ్రెండ్స్, మాకైతే బోర్ అవుతుందని ఇట్లా బాత్రూమ్ కానీ బయటకు వచ్చినాము. సో ఇన్ని పండ్లు తెంపుకున్నాం మళ్ళా మాకి.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటా గొయ్యి కప్పి గొయ్యి తీసి పాతే.
ఇంకొక అటు వాళ్ళకు కూడా తెంపుకుంటున్నాం. అక్కడ పక్కన చెట్టు ఉంది ఇంకొకటి, చూపిస్తాడా వీడియో చూడండి.
మొత్తానికి దండిగేశారు పండి. మరి నా బాటిల్ బాత్రూమ్ పోయే బాటిల్.
ఏ ఆడుండయి ఈడుండయి
బ్రో అవి చూడవి ఒకసారి, ఇంత పెద్దవిగా.
మరి మరి దుబ్బ దుబ్బ ఉండయి
మనం సంక్షి పాములు పులులన్నీ ఈ కొండల్లా గా
అని. ఇట్లయితే మా బాబాయ్ బాబాయ్ ఇంత ఇంతలా ఉన్నాయి బాబాయ్ రా.
బ్రోస్ గా చూడండి చాలా హైలైట్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చిత్రం పండ్లు, జామ పండ్లు కాదు.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా అందం.
ఇక్కడ ఇదేమో ఇది, ఇక్కడేమో వీడు.
ఈడో రకం మరి ఆడో రకం మరి ఈడు వాడు ఒక్కటైతే ఇంకో రకం.
మొత్తం ఊరికి మాకి దండిగా అవుతాయి.
ఆడున్నది బ్రో ఇంకో పండు. ఫ్రెండ్స్ ఎవడు ఉండకండి బాయ్, స్నేక్స్ బాయ్.
చెయ్యి అంటే
ఎండి ఫెయిల్ తప్ప ఎండి ఫెయిల్ అనింది.
రెండు పోయినా
అయ్యి ఎంత లావా అది. అబ్బా ఎసలే
ఆ రోజులు మళ్ళీ రావు ఈ రోజుల్లా కానీ.
బాబాయ్ క్యాచ్ వెరీ గో. పండు మస్తు లా ఉంది ఇదైతే. ఈడేమో 4-5 అవుతుడిగా
ఈడకా ఇంకా దుబ్బుదుగా ఇట్లాంటి
అడగా కింద ఒకటి జాను, అట్లే కిందగా.
ఆడ సందు కాబట్టి ఆడుంది బ్రో. ఏ snakes boys boys
snakes ఎక్కడున్నా, ఎక్కడ దొంగలు అక్కడే గప్చేప్. ఏ
సాంబార్ గుడ్డి సందు లేదు, ఇది రాయలేదా?
వద్దురండి, ఇంకా మనకి ఇంకా ఇది కూడా ఉండారండి.
నన్ను ఇలా పెడతారా? నన్ను పక్కన
ఏడా ఆడేగా
వద్దుపా, నా మాటిను అక్కడ తెంపుకుందాంపా, లోపలికి నెట్టు వద్దు.
దుబ్బ ఉన్నాయి బాబాయ్, ఆడగా దుబ్బ.
ఏమన్నా పురుగు పుట్టు ఉంటుంది మనకు, బాగుండదు.
వాడు మాకు గొర్రె అల్లసున్నా ఖాళీ అయిపోయినాయి. రా బాయ్ ముందర ముందర చూద్దాం. అరే బాయ్ స్నేక్స్ బాయ్స్ ఎవడైనా ఉంటే సైడ్ జరగండి బాయ్. ఏ బ్రో ఆడగా చెట్టు దా ఇతల దా మంచిగా. ఏం తిప్పలు వచ్చింది మామ బాత్రూమ్కి వచ్చినట్టు బాయ్.
మచ్చలు వచ్చాయి మరి మా వెనక్కి వచ్చినట్టు. చూడండి ఫ్రెండ్స్గా చుట్టుపక్కలాగా ఎట్లుందనేది చూపిస్తా, ఒక్క నిమిషం. ఇది కొండ.
ఇంకో అక్కడ ఉంది కదా టెంపుల్, అది పెద్దదనమాట, చాలా పెద్దది. అక్కడ టెంపుల్స్ ఉన్నాయి చాలా. దాని మీదకి ఎక్కాలని ఆలోచనతో వచ్చినాం బాత్రూమ్, కానీ మొత్తానికి అయితే మా పిల్లలు బాత్రూమ్ అన్నట్టుగా ఇక్కడైతే ఈ పని ఇదే. చిత్రంకాయలు దొరికినాయి. చెట్లు ఇక్కడ బాగా ఫ్రీడమ్ వేసినారు. క్యాచ్ క్యాచ్ అనండి.
శత్రువుని చెండాడే ధీరుడు, శతధ్రువంశ యోధుడు.
కొంపదీసి బాహుబలి ఏటివే, బాహుబలి ఏటిది చూద్దాం, ఆగు. చూపిస్తాను వీళ్ళకి కూడా ఆడియన్స్కి. అమ్మా ఇవా బాయ్ నేరుగాయలు బాయ్, ఏ కాదు నేరుగాయలు కాసాయి ఉత్తనే. ఏ బాయ్స్ దీంట్లో లోపల ఏమున్నాయో తెలదు మొత్తం. జండడే ఏమన్నా నిమిషే భయం వేస్తుంది.
ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది.
అలాగే నవ్వుతూ ఉండాలని నింగి నేల వాగు వంక చెట్టు చేమ.
అట్టరండి నీట్గా.
యాక్షన్. జామ చెట్టు కాస్తాయి జామకాయలు. ఏ బాబాయ్
జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు.
అలా మడతేసేది ఎట్లా పట్టుకుంటావు బాబాయ్? చాలే ఇంత పట్టుకోలేదు. ఇక్కడ పెట్టు.
ఆగా నమ్మ పట్టుకుంటా అంతే.
నేను హ్యాండ్ ఏం పోయినాడు మీద వేసుకుని పోతారు అలా వాడు.
ఏం చేసావే నా ప్రాణమా. పడతాయి బ్రో, కింది పడతాయి అవతలంగా పడా, ఇంకా పడతాయి.
అట్లా కాదు, వెనకేసుకో, వెనక ఎలా చూసినా ఇంకోటి
చింతకాయ చింతకాయ చట్నీకాయ
బాబాయ్ ఈతలు ఒక్కటి పడితే కింద పడతాయి
ఎంత రుచిగా ఉన్నదంటే. గుహలక్కది కసేది భయమేస్తుంది. ఫుల్లు ఉంటాయి జనం ఖచ్చితంగా ఇట్లా అట్లా. ఏ ఏ ఇంకా పడతాయి, కింది కొంపు కింది కొంపు.
అట్లా పట్టుకో బాబాయ్. నేను
జనం నీళ్ళు అక్కడ కట్టేసి నీ దాంట్లోకి బో కింద పడుతుండే బ్రో, వేస్ట్ అవుతుంది. తెంపిన దాంట్లో లాభమే లేదు. మరాడు పీతలా.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గురుతొచ్చే ఓ.
ఫ్రెండ్స్, my channel వచ్చేసి NDM vlogs. Friends, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఇట్లా ఖాళీగా ఇంట్లో ఉండే కన్నా మేము బయటికి పోదామని బాత్రూమ్కి అట్లా వచ్చేసినాం. వస్తే ఇట్లా కొండ కనిపిస్తే దాని పైకి పోదామనేటప్పుడు ఇట్లా పండ్లు కనిపించినాయి. సో తీసుకోబోతున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సపోటా పండ్లు తెంపుకోవడానికి వచ్చినాం.
ఏ సపాటు పండ్లు కాదు బ్రో, చిత్రంకాయలు.
చిత్రంగా
చూశాడుగా. ఏంటి బాబు అన్న?
తెంపుకోవడానికి వచ్చినాం.
Right, okay friends, subscribe చేసుకోండి.
Okay friends, bye.
బాయ్.
తప్పకుండా కామెంట్ చేయండి.
ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిల మహాలక్ష్మిల ఆ.